megastar chiranjeevi సినిమా కోసం బట్టి దర్శకుల్లో ఉచ్చాటనం పెరుగుతోంది. అత్తడి ప్రత్యేక సినిమా కోసం ఫ్యాన్స్ ఎప్పుడు ఏదారుగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన డైరెక్టర్ అనిల్ రవిపూడి తో చేసే 157 అనే ప్రాజెక్ట్ తో మరొకసారి చర్చల్లో ఉన్నారు. ఈ సినిమాకి కాస్టింగ్ ప్యాన్ మేకర్స్ జోష్గా పని చేస్తున్నారు. అలా ఇప్పుడు సౌత్ యక్ ఫీమేల్ సూపర్ స్టార్ నయనతార ఈ సినిమాలో లీడ్ రోల్ కి ఫిక్స్ అయింది. నయనతార గారు సౌత్ సినిమా లో తన్ విశేష స్థానం కలిగిన వల్లి mega157 ద్వారా తను మళ్ళీ తెలుగు ప్రేక్షకుల ముందుకి వస్తుండం అంతే ఈ సినిమా పై దర్శకుల ఉత్సాహం ఇంకా ఇంక్రీజ్ అయింది. సినిమా టీం హాల్ఫీలో ఓ ప్రోమో రిలీజ్ చేసింది. దానిలో నయనతార గారు తను ఈ ప్రాజెక్ట్లో భాగంగా ఉన్నాడని క్లియర్గా చెప్పారు. అంతేకాదు, మేకర్స్ ఇంక్ ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ అందించారు. ఈ సినిమాలో మాత్రమే యాక్షన్ సీన్లు కాదు, కేక్ సాంగ్స్ కూడా ఉంటాయని చెప్పారు. సాంగ్స్ మ్యూజిక్ మీద చాలా ఫోకస్ పెడుతూ స్పెషల్గా ప్లాన్ చేసి బడ్జెట్ పెన్ ఖర్చు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. chiranjeevi గారు డాన్స్ అనేది ఓ పెర్ఫెక్ట్ పియన కేజ్ లా ఉంటుంది. నయనతారతో వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ చూసే అవసరం ప్రేక్షకులకి కలగబోతుంది. సాంగ్స్ లో వారి డాన్స్ మూవ్స్ అలా స్క్రీన్ పైన కనిపించే స్పార్క్ తో సినిమాకి మరొకటి హైలైట్ అవ్వబోతుంది అనేది క్లియర్. మేకర్స్ ఎప్పుడు సినిమా మీద ఎంత కష్టపడుతున్నారో అది first look, promo, songs, casting అన్నిలోనే కనిపిస్తోంది. మీరు mega157 కోసం ఎంత ఎక్సైట్ అయ్యారు? నయనతార chiranjeevi కాంబినేషన్ మీద్ మీ రాయ్ ఏమిటి? కమెంట్స్ లో తప్పకుండా చెప్పండి. అలాగే మీరు chiranjeevi ఫ్యాన్ అయితే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చి.